గురువుగారు, ఈ జూలై నెలలో Karkataka Rasi వారికి జాతకం ఎలా ఉంది గురువుగారు?
ముఖ్యంగా ఈ రాశి వారికి జెండాపై కపిరాజు వచ్చిండండి, ఆంజనేయ స్వామి వచ్చిండు, సంజీవిని పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి, అలాగే విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ, రాఘవేంద్ర స్వామి. Karkataka Rasi వారి జాతకంలో చాలా వరకు శుభయోగం నడుస్తుందండి. వారి పేరు మీద ఆలోచన శక్తి చాలా ఉంటుంది వారికి.
ఓకే.
మరి ఏ రంగంలో అయినా సరే మాత్రం చాలా ఫాస్ట్గా ఆలోచన ఉంటుందండి వారి పేరు మీద. అలాగే గుణగణాలు కూడా మంచిగా ఉంటాయి. అన్నింటిలో వారు పాజిటివ్గానే ఆలోచిస్తారు కానీ నెగిటివ్గా ఆలోచించే గుణం కాదు. వీరి అదృష్టం ఏంటంటే మాత్రం చెడ్డవారిని నమ్మిన వీరికి మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. అలాంటి యోగం నడుస్తుంది వీరి జాతక బలానికి. వీరి జాతక బలానికి ఫలానా వారు మంచివారు చెడ్డవారు అని తెలుసు కానీ అయినా సరే మాత్రం వారు వెంట ఉండాల్సి వస్తుంది వారి జాతక బలానికి.
ఓకే.
వీరి దైవభక్తి కంటే మాత్రం మనోశక్తి ఎక్కువ ఉంటుందండి. జ్యోతిష్ శాస్త్రం కంటే సైన్స్ని ఎక్కువ నమ్ముతారు వీరు ఈ రాశివారు. అలాగని ఎవరిని తీసి పడేయరు. ఒకరితోని మాత్రం ఎంత కన్ఫ్యూజ్ చేసినా వీరు కన్ఫ్యూజ్ కారు. అసలు గుణం ఉంటుంది. అర్థం కారు ఎవరికి. వీరి మనసులో ఉండేది ఒకటి, చేసేది ఒకటండి. అంటే ఎవరిని తీసి పడేయరు, అందరినీ దగ్గర తీసుకుంటారు. శత్రుత్వ గుణం ఉండదు వీరి జాతక బలానికి. కన్నా తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, వారి నమ్మకం వేరుంటుంది, వీరి నమ్మకం వేరుంటుంది. వీరి జాతకానికి ఒక వివాహ విషయమే, పర్సనల్ లైఫే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది, లేదా అదృష్టం ఉంటుందండి. రెండు రకాలు ఉంటుంది.
ఓకే.
చంద్రస్థాన బలం అలాగే కళ్యాణ గ్రహ యోగ బలం మంచిగా ఉన్న వారికి, దోషం లేకుండా పుట్టిన వారికి అయితే మాత్రం సంసార జీవితం, కుటుంబ జీవితం మంచిగా ఉంటుంది. ఈ దోషాలు ఉన్న వారికి మాత్రం అన్ని రాశుల కంటే Karkataka Rasi వారు ఇబ్బంది పడతారండి. ఎందుకంటే చంద్రమహర్దశ జాతకం వీరిది. భూమికి దగ్గర ఉన్నది ఏదైనా గ్రహం అంటే కుజగ్రహం, దానికంటే ఇంకా దగ్గర అంటే 2-3 వేలు కాదని కొన్ని లక్షల కిలోమీటర్లు ఉన్నది చంద్రమండలం. కానీ మాత్రం కాబట్టి వీరి జాతకానికి 15 రోజులు అలా ఉంటారు, 15 రోజులు ఇలా ఉంటారు. ఈ మనస్తత్వం వీరి జీవితంలో కూడా రాణించేది అంతే ఉంటుంది, నష్టపోయేది కూడా అంతే ఉంటుంది. ప్రజెంట్ అయితే ఈ జూలై నెల 2025వ సంవత్సరం మాత్రం చాలా వరకు వారికి అనుకూలంగా ఉన్నది. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, బాలికలకు కలిసి వచ్చే అవకాశం ఉంది, బాలలకు మాత్రం ఇబ్బందులకరమైన పరిస్థితులు వస్తాయి. విదేశానం చేయాలనుకునే వరకు ఖచ్చితంగా దేవుడి దయ వలన మంచి ఫలితం ఉంటుంది వారి జాతక బలంలో. రాజకీయ రంగం వీరికి కలిసి రాదండి. రాజకీయ రంగం కలిసి రాదు కానీ మాత్రం ప్రజలకు సహకారం చేసే అవకాశం ఉంటుంది.